రోజు రోజుకి చైనా మీద ప్రెషర్ పెట్టడం ఎంతలాగా అంటే వాడు ఇంకొక దేశం వైపు చూడడం కాదు, ముందు తన సముద్ర తీరాలు తమ సరిహద్దులను కాపాడుకోవడం. సో ఇలాగ చైనా వాడిని ఎలా డిఫెన్స్లో పడేయాలి అనేదే మన ఆలోచన. ఇప్పుడు చూడండి, భూటాన్ దగ్గర చైనా వాల్ అని చెప్పి ఒక వీడియోలో మాట్లాడాను. అంటే వాడు మిమ్మల్ని కబళించాలని చూడడం కాదండి, వాడి ముందర మీరు ఒక పెద్ద నగరాన్ని నిర్మించారనుకోండి, అప్పుడు వాడు ఏం చేస్తాడు? సో ఇప్పుడు భూటాన్ ఇండియా చేస్తున్న పని ఇదే. ఈరోజు వార్త ఏమిటి అంటే భారత్ అమెరికా కలిసి చైనా ముందు ఒక చైనా వాల్ కాదండి, మిజైల్ వాల్ అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇది ఎంత పెద్ద నిర్ణయము అంటే మీకు సౌత్ చైనా సీ వద్ద ఉన్న ఘర్షణ. ఇప్పుడు మనకు తెలిసి భారతీయులుగా మనకేం తెలుసు, ఒక లడాక్ దగ్గర, అరుణాచల్ ప్రదేశ్ దగ్గర, భూటాన్ దగ్గర చైనా వాడు భూటాన్ని మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు. అంటే బఫర్ జోన్ అని మనం ఏదైతే మాట్లాడుతూ ఉంటామో అక్కడంతా కూడా వాడు వచ్చి ఇదంతా నా ప్రాంతమే, ఇది నా భూభాగమే అని చెప్పి క్లెయిమ్ చేస్తాడు. ఇక అరుణాచల్ ప్రదేశ్ అయితే ఏకంగా సౌత్ చైనా అని చెప్పి చెప్తాడు. సో ఇదంతా మనం ఎదుర్కొంటున్నాం. ఓకే, మన ఇండియన్ ఆర్మీ కూడా చాలా చాలా ధైర్య సాహసాలను కనబరిచి వాడిని ఎదుర్కొంటున్నాం. కానీ ఈ పరిస్థితి మీరు ఒక్కసారి సౌత్ చైనా సీ వద్ద చూసారనుకోండి, రెండింతలు మూడింతలు ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే ఎక్కువ దేశాలు. ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్ అన్నప్పుడు ఏంటి, భారత్కి చైనాకు మధ్య యుద్ధము, లడాక్ దగ్గర వాళ్ళకి మనకి మధ్య ఉండే స్టాండ్ ఆఫ్. కానీ అదే మీరు సౌత్ చైనా సీ వద్ద చూసారనుకోండి, ఒకవైపు జపాన్, ఇంకొక వైపు ఏమో సౌత్ కొరియా, ఇటువైపు ఏమో థాయిలాండ్, ఇంకొక వైపు ఫిలిప్పైన్స్, ఇండోనేషియా, వియత్నాం, ఇన్ని దేశాలతో చైనా వాడికి ఘర్షణ. ఇప్పుడు మీరు యునైటెడ్ నేషన్స్ని గమనించారనుకోండి, United Nations Convention on the Law of the Seas అంటారు. సో దీని ప్రకారం ఇదేంటి ఒక ఇంటర్నేషనల్ చట్టము. దీని ప్రకారము ఒక దేశము తన సముద్ర తీరాన్ని ఎలాగా అంటే సముద్ర జలాలను ఎలా డివైడ్ చేసుకోవాలి అంటే 200 nautical miles exclusive economic zone, అంతవరకే ఆ దేశము యొక్క సముద్ర జలాలు ఉంటాయి. కానీ ఇక్కడ చైనా వాడు ఏం చేస్తాడు, ఎంటైర్ సౌత్ చైనా సీ నాదే అని చెప్పి క్లెయిమ్ చేస్తాడు. సో ఇది క్లెయిమ్ చేస్తున్నప్పుడు ఇది చట్టానికి విరుద్ధము కదా, యునైటెడ్ నేషన్స్కి విరుద్ధము కదా అంటే వాడు ఎలా పెడతాడు అంటే, ఇప్పుడు కొన్ని ఐలాండ్స్ వీటిని వీడు ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేస్తాడు. అంటే సముద్ర జలాలకు అడుగున భూమి ఉంటుందండి, ఇది ఎవరిది కాదు అనేది ఇంటర్నేషనల్ చట్టము. సో ఇక్కడ మట్టిని నింపి వాడి నేవీని తీసుకెళ్ళి ఆర్టిఫిషియల్ ఐలాండ్స్ ఇవి మావి అని చెప్పి చైనా వాడు చెప్తాడు. అలాగే 9- అని చెప్పి ఒక గీత గీసి ఇక్కడ వరకు ఇది సౌత్ చైనా సీ అని చెప్పి ఫిలిప్పైన్స్. ఇప్పుడు ఫిలిప్పైన్స్ దేశము ఇది నా సముద్ర జలాలు కదా అంటే మీకు చైనా కోస్ట్ గార్డ్ వాళ్ళు వీళ్ళ మీద వాటర్ కెనాన్స్ వాడతారు.
అంత దారుణమైన ఒక సిట్యువేషన్ చైనా వాడు అక్కడ క్రియేట్ చేస్తున్నాడు. దాంతో ఇవాళ భారత్ అమెరికా తీసుకున్న నిర్ణయం ఏంటంటే చైనా వాడిని ఆపాలి, ఏదో ఒక రకంగా ఆపాలి, చిన్న చితకా దేశాలను రక్షించాలి. సో దీనికోసం మనము ఎంచుకున్న మెథడ్ ఏంటంటే చైనా వాల్ కాదు, ఒక కొత్త మిజైల్ వాల్ని మనం సృష్టిద్దాము, చైనాకు చుట్టూర్త ఒక అష్ట దిగ్బంధాన్ని మనము క్రియేట్ చేయాలి, ఈ చక్రవ్యూహంలో వాడు ఇరుక్కుపోవాలని చెప్పి 2020 నుంచి కూడా ఈ ప్లానింగ్ అనేది జరుగుతుంది. మీకు తెలిసే ఉంటుంది, ఫిలిప్పైన్స్ అనబడే దేశానికి మనము బ్రహ్మోస్ నెక్స్ట్ 10 డేస్లో డైరెక్ట్గా, అంటే ఆల్రెడీ ట్రైనింగ్ అయిపోయింది, ఇవాళ ఫిలిప్పైన్స్ సముద్ర తీరాలలో వీళ్ళు బ్రహ్మోస్ని మోహరించబోతున్నారు. ఏంటి, మీకు సూపర్ సానిక్ క్రూజ్ మిసైల్స్ అండి. సో వీటిని మనం పెడుతున్నాం. సో పెట్టడం అమెరికా వాడికి బాగా అనిపించింది. ఎందుకంటే ఈ క్వాడ్ గ్రూప్ని మీరు చూసారనుకోండి, ఇక్కడ భారత్ యొక్క రోల్ చాలా చాలా క్రిటికల్. భారత్ ఉన్నప్పుడు మాత్రమే ఈ క్వాడ్ దేశాలు చైనాకు వ్యతిరేకంగా మాట్లాడతారు. సో ఇవాళ మనము ఫిలిప్పైన్స్కి బ్రహ్మోస్ అనబడే ఈ బ్రహ్మాస్త్రాన్ని ఇవ్వడము అమెరికా వాడికి నచ్చింది. ఇంతలో ఇంకొక వైపు చూసారనుకోండి, మీకు జపాన్ నుంచి 400 టోమాహాక్ మిసైల్స్, ఇవి కూడా క్రూజ్ మిసైల్స్ అండి. ఆల్రెడీ జపాన్ వాళ్ళు అమెరికా వాళ్ళ దగ్గర ఆర్డర్ ప్లేస్ చేశారు, మాకు పంపండి అంటే 2026కి మీకు డెలివరీ ఇస్తామని చెప్పి అమెరికా వాళ్ళు చెప్పారు. సో ఇవాళ వార్తలు ఏమిటంటే, లేదు లేదు చైనాతో మాకు ఉండే ఈ టెన్షన్ రోజు రోజుకి పెరుగుతుంది. ఎందుకు? సెన్గాగు ఐలాండ్స్ ఒక 400 కిలోమీటర్ల చుట్టూర్తో ఉండే కొన్ని ఐలాండ్స్ అండి, వీటిని చైనా వాడు నాది అని క్లెయిమ్ చేస్తున్నాడు. జపాన్ వాళ్ళు తరతరాలుగా ఇవి మావిరా అంటున్నారు. దీని మధ్య గొడవలు. దాంతో వీడు చైనా వాడు ఏం చేస్తున్నాడు, జపాన్ సరిహద్దుల్లో మీకు ఇలాగ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు ఇలాగ మిలిటరీ డ్రిల్స్ నిర్వహిస్తున్నారు. మీకు తెలుసో తెలియదో ఒక సందర్భంలో జపాన్ దగ్గర F-35 అనబడే యుద్ధ విమానాలు, మోస్ట్ అడ్వాన్స్డ్ స్టెల్త్ విమానాలు ఉన్నాయి, అమెరికా వాళ్ళు ఇచ్చినవే. కానీ వీళ్ళు భారత్ దగ్గర ఒక రిక్వెస్ట్ పెట్టారు, మీ సుఖాయ్ విమానాలు మాకు పంపించండి, రేపు చైనా వాడితో ఘర్షణ వచ్చినప్పుడు మేము ఈ సుఖాయ్ విమానాలే వాడతామని చెప్పి మనల్ని అడిగారు. మనము కూడా జపాన్కి పంపించాం. సో ఇవాళ జపాన్ ఏం చేస్తుంది, 400 టోమాహాక్ మిజైల్స్ను అమెరికా నుంచి అర్జెంట్గా పాతవే అయినా నీ యొక్క గొడౌన్లో ఉన్నా మాకు పంపించు, ఇప్పుడు మాకు అవసరము అంటే ఏంటి, 400 టోమాహాక్స్ మిజైల్స్ను పెట్టుకొని ఒక కొత్త మిజైల్ వాల్ను అమెరికా జపాన్ అక్కడ నిర్మిస్తున్నారు. సౌత్ కొరియా దగ్గర ఆల్రెడీ ఇలాంటి మిజైల్స్ ఉన్నాయి. ఎందుకు? ప్రొటెక్షన్ మనీ అనేది సౌత్ కొరియా అమెరికాకు ఇస్తుంది. ఇక తైవాన్ అంటారా, తైవాన్ మొన్నటికి మొన్నే అమెరికా దగ్గర ఇలాంటి మిసైల్స్ మాకు కావాలి, చైనాను ఎదిరించాలి, యుద్ధము రావచ్చని వాళ్ళు కూడా, మీరు గమనించారనుకోండి, ఈ 9 డాష్ లైన్ని ఒక్కసారి గూగుల్ మ్యాప్ చూడండి. 9 డాష్ లైన్ అంటే ఏంటంటే ఫిలిప్పైన్స్, తైవాన్, అలాగే మీకు ఇండోనేషియా, వియత్నాం, దీని చుట్టూర్తా చైనా వాడు ఒక గీత గీశాడు. గీసి ఇదంతా కూడా నాదే, సౌత్ చైనా సీ నాదే అని చెప్పి పదే పదే క్లెయిమ్ చేస్తున్నాడు. సో ఈ దేశాలంతా ఏంటంటే తమ దగ్గర ఉండే క్షిపణి శక్తిని, రాకెట్ ఫోర్స్ని రోజు రోజుకి పెంచుకుంటూ వస్తున్నారు. సో ఇప్పుడు ప్రపంచమంతా అడిగే విషయం, ఇప్పుడు మీరు ఫిలిప్పైన్స్కి బ్రహ్మోస్ని ఇచ్చారండి, రేపు మీకు చైనాతో వీళ్ళకి గొడవ. బ్రహ్మోస్ అంటే ఎవరిది? రష్యా వాళ్ళ టెక్నాలజీ. మరి రష్యా వాళ్ళ టెక్నాలజీతో భారత్ ఇవాళ బ్రహ్మోస్ తయారు చేస్తుంది కదా. మరి రష్యా అన్నప్పుడు చైనా యొక్క ఆప్తమిత్రుడు, మరి మనము రష్యాకు వ్యతిరేకంగా చైనా మీద బ్రహ్మోస్ని ప్రయోగించగలమా? ఇది అందరూ మాట్లాడే విషయం. కానీ మనము అలా ఆలోచించడం లేదండి. మేము క్వాడులో ఒక దేశం, అతి ముఖ్యమైన దేశం కాబట్టి జపాన్ని కాపాడే బాధ్యత మాదే. రేపు ఆస్ట్రేలియాకు ఏమైనా ప్రమాదం అన్నా కూడా భారత్ అక్కడ ఉండాలి. ఎందుకంటే మేము క్వాడ్ గ్రూప్కి సంబంధించిన దేశాలు. ఈ 4 దేశాలు కూడా పరస్పరము సహాయ సహకారాలు అందించుకోవాలి. కాబట్టి సౌత్ చైనా సీ వద్ద భారత్ తన బ్రహ్మోస్ని డిప్లాయ్ చేస్తుంది. 100% చైనాను ఆపడానికి ఈ పని మేము చేస్తాము. మరి అమెరికాకు ఏమిటి ఇంట్రెస్ట్ అంటే ఈ ప్రాంతాల్లో ఉన్న దేశాలంతా కూడా ఇండో పసిఫిక్ రీజన్ అన్నప్పుడు వాళ్ళు అమెరికా మీద ఆధారపడతారు. జపాన్ కంటూ ఒక సొంత ఆర్మీ లేదండి, అమెరికా వాళ్లే ప్రొటెక్షన్ ఇవ్వాలి. కాబట్టి ఆ ప్రొటెక్షన్లో భాగంగా జపాన్కి ఇవ్వాల్సిన ఈ టోమాహాక్ మిజైల్స్ను అమెరికా వాళ్ళు పంపిస్తున్నారు. ఇలా చూసారనుకో, చైనా చుట్టూర్తా ఒక అతిపెద్ద మిజైల్ వాల్ని అమెరికా భారత్ కలిసి ఇవాళ నిర్మించడము చాలా పెద్ద మూవ్ అండి. ఇది ఒక బిగ్గెస్ట్ మూవ్ అని చెప్పి ఇవాళ చెప్తున్నారు. చైనా వాడు ఎన్ని దేశాలతో యుద్ధం చేయగలడు? ఒకవేళ హిమాలయాల్లో యుద్ధం అన్నా కూడా సౌత్ చైనా సీ దగ్గర ఈ మిత్ర దేశాలంతా కలిసిపోయి చైనా మీద దాడులు చేయడానికి సిద్ధపడిపోతారు. జపాన్ వాళ్ళు పదే పదే ఇదే మాట్లాడతారు, భారత్కి ఇబ్బంది అంటే జపాన్ ముందు రియాక్ట్ అవుతుంది, మేము మా ఫోర్సెస్ని పంపిస్తాము అంటే జపాన్ ఫోర్సెస్ అంటే ఎవరిది? ఆటోమేటిక్గా అమెరికా దేశానికి సంబంధించిన మీకు యుద్ధ విమానాలు, వాళ్ళ నౌకలు ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి చైనాని ఆపాలి, ఒక దుష్ట శక్తి, దీనిని ఆపాలి అంటే the most powerful countries కలవాలి. వీళ్ళ యూనిటీ అనేది చైనా వాడికి పెనుముప్పు అని చెప్పి ఇవాళ యుద్ధ నిపుణులు మాట్లాడుతున్నారు. మరి ఇండియా అమెరికా చేస్తున్న ఇలాంటి ఒక మిజైల్ వాల్, ఈ అతిపెద్ద నిర్మాణము, దీనిని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.